ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో డిసెంబర్ మరియు ఫిబ్రవరి నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే ఈ రోజు ఎవరైతే ఫిబ్రవరి నెల టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవ్వవండి. అవి ఎవరికి ఎందుకు బుక్ అవ్వవు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirumala 300 rupees special entry darshanam tickets ని 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మాక్సిమం 6 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ అనే బుక్ చేసుకోవచ్చు. బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా ఏ సేవలకైనా దర్శనాలకైనా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి 300 రూపీస్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ 300 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఆ తేదీ నుంచి ముందు 30 రోజులు, తరువాత 30 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ లోపు ఈ రోజు రిలీజ్ చేస్తున్న 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి జనవరి నెలలో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి 300 రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవ్వండి. ఎందుకు బుక్ అవ్వు అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండదు కాబట్టి. అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ లోపు 300 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి. ప్లస్ ఫిబ్రవరి నెలలో కూడా ఈ 300 రూపీస్ టికెట్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు దీన్ని గమనించుకొని ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ రోజు రిలీజ్ చేసే 300 రూపాయల టికెట్స్ అనేవి బుక్ చేసుకోకండి. ఎందుకు అంటే ఆ తేదీ నుంచి అంటే మీరు వన్స్ టికెట్స్ బుక్ చేసుకున్న తేదీ నుంచి ముందు 30 రోజులు, తరువాత 30 రోజులు మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా మళ్ళీ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అనేది బుక్ అవ్వదు. అందుకే ఈ విషయం చెప్తున్నానండి. అయితే ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మీరు ఎంత మందికి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇద్దరికి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కొక్కరికి 300 రూపాయల చొప్పున ఇద్దరికి 600 రూపాయలు అవుతుంది. దానికి డబల్ అమౌంట్ అంటే 1210 రూపాయలు మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. అండ్ అమౌంట్ పే చేయడానికి UPI, credit card or debit card, net banking options ఉంటాయి. ఈ మూడు ఆప్షన్స్ లో ఏవైనా రెండు ఆప్షన్స్ ని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఏదైనా సర్వర్ ఇష్యూస్ వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయింది అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి వెంటనే మీరు లాగిన్ అయ్యి మళ్ళీ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకే డబుల్ అమౌంట్ ఉండేలా చూసుకోమని చెప్తున్నాను. అండ్ అలాగే టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ముందే మీ మొబైల్ కానీ కంప్యూటర్ లో కానీ నెట్ స్పీడ్ బాగా ఉండేలా చూసుకోండి. అండ్ కుకీస్ అన్ని కూడా క్లియర్ చేసుకోండి. ఇలా చేయడం వలన కొంచెం టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ ఈ జాగ్రత్తలన్నీ పాటించి ఈ టికెట్స్ ని ttd వారు రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే, అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:55 కల్లా మీరు ఎంత మందికి అయితే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారందరి డీటెయిల్స్ ను కూడా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారైతే నోట్ ప్యాడ్ లో కానీ క్లిప్ డైరీలో కానీ టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు కానీ అయితే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా, అంటే 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ttd official booking website లోను అలాగే ttd దేవస్థానం మొబైల్ యాప్ లోను రెండింటిలోను వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. ఇలా రెండింటిలో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండడం వలన దేనిలో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొబైల్లో కావచ్చు, సిస్టమ్ లో కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రన్స్ దర్శనం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ Tirumala, Tirupati, తలకోనకి సంబంధించి 2026 ఫిబ్రవరి నెల అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం 2 మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే మీరు లాగిన్ అయి బుక్ చేసుకుని ఉంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే మీరు లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్ తో మీరు లాగిన్ అయితే తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ ని బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అయితే మీరు దర్శనం టికెట్ ని ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు ఏ తేదీకి మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకి మాత్రమే ఆ నెలలో అకామిడేషన్ రిలీజ్ చేసినట్టు మీకు గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. రిమైనింగ్ తేదీలన్నింటికీ కూడా అకామిడేషన్ రిలీజ్ చేయనట్టు చూపించడం జరుగుతుందండి. అంటే మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకి అకామిడేషన్ ని బుక్ చేసుకుంటారా లేదా ఆ ముందు తేదీకి అకామిడేషన్ ని బుక్ చేసుకుంటారా అనేది ఆ రెండు తేదీల్లో ఏదైనా ఒక తేదీని సెలెక్ట్ చేసుకొని మీరు అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్ మొత్తం 4 టైం స్లాట్స్ ఉంటాయండి. ఒకటి నైట్ 0 అవర్స్ నుంచి ఉదయం 5:59 వరకు ఒక టైం స్లాట్, ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11:59 వరకు ఒక టైం స్లాట్, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 59 నిమిషాల వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు ఒక టైం స్లాట్. ఈ విధంగా 4 టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్ లో కూడా 6 గంటల సమయం అయితే ఉంటుంది. ఆ 6 గంటల సమయం అనేది మీరు రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమేనండి. రూమ్ లోకి చెక్ ఇన్ అయిన తర్వాత మీకు 24 గంటల పాటు ఆ రూమ్ అనేది ఉంటుంది. కాకపోతే మీరు అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు అక్కడున్న ఆ 4 టైం స్లాట్స్ లో పర్టికులర్ ఏ టైం స్లాట్ ప్రకారం అయితే Tirupati కి కానీ Tirumala కి చేరుకొని ఆ అకామిడేషన్ ని రిసిప్ట్ ని స్కాన్ చేసుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు, పర్టికులర్ ఆ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని అకామిడేషన్ ని బుక్ చేసుకోండి. ఎందుకని అంటే మీ టైం స్లాట్ కంటే ముందు మీరు Tirupati కైనా Tirumala కైనా చేరుకున్నా మీకు రూమ్ అనేది ఇవ్వరు. మీ టైం స్లాట్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు టైం స్లాట్ దాటినా ఒక్క సెకండ్ లేటుగా వచ్చినా ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి. కాబట్టి Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ఈ పర్టికులర్ టైం స్లాట్స్ ని మాత్రం చాలా జాగ్రత్తగా గమనించుకొని మీరు ఏ టైం స్లాట్ ప్రకారం చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరు ఆ టైం స్లాట్ ని సెలెక్ట్ చేసుకొని ఆ రూమ్ అనేది బుక్ చేసుకోండి. అయితే Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఒకటి 100 రూపాయల రూమ్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ 501 రూపాయి పే చేయాలంటే టోటల్ గా 601 రూపాయి పే చేయాలి. రెండు 999 రూపాయల రూమ్స్. ఈ రూమ్స్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు పే చేయాలంటే టోటల్ గా 1999 రూపాయలు పే చేయాలి. మూడు 1518 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు room amount, caution deposit plus GST, SGST మొత్తం కలుపుకొని 3401 రూపాయి పే చేయాల్సి ఉంటుంది. Tirumala లో మీకు పర్టికులర్ కావాల్సిన గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఆన్లైన్ లో అవైలబుల్ ఉండే ఈ 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ లో మీకు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ కావాలో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే Tirumala అకామిడేషన్ ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, టోటల్ సిస్టమే ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. మీరు ఇలా మీకు కావాల్సిన రూమ్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ టైం స్లాట్ ప్రకారం మీరు Tirumala కి చేరుకొని ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకున్న సమయంలో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ ఏ గెస్ట్ హౌస్ లో అయితే అవైలబుల్ లో ఉంటాయో దాన్ని బట్టి మీకు సిస్టమ్ ర్యాండమ్ అలాట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే Tirupati లోని శ్రీనివాసం కాంప్లెక్స్ లో అయితే 204 రూపాయల రూమ్స్, 402 రూపాయల రూమ్స్, 608 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మాధవం గెస్ట్ హౌస్ లో అయితే 804 రూపాయల రూమ్స్, 1000 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. విష్ణు నివాసంలో అయితే 500 రూపాయల రూమ్స్, 804 రూపాయల రూమ్స్, 1340 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. అయితే మీరు Tirupati కి బస్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అనుకోండి, బస్ స్టాండ్ కి దగ్గరగా ఈ రెండు గెస్ట్ హౌస్ లు ఉంటాయి కాబట్టి మీకు రూమ్ అనేది దగ్గరగా కన్వీనియంట్ గా ఉంటుంది. లేదు మీరు Tirupati కి ట్రైన్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే విష్ణు నివాసం ని సెలెక్ట్ చేసుకుని రూమ్ బుక్ చేసుకున్నారు అనుకోండి, రైల్వే స్టేషన్ ముందు వైపునే విష్ణు నివాసం ఉంటుంది కాబట్టి రూమ్ అనేది మీకు దగ్గరగా కన్వీనియంట్ గా ఉంటుంది. అయితే Tirupati అకామిడేషన్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ గెస్ట్ హౌస్ లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే Tirupati అకామిడేషన్ ని బుక్ చేసుకునే వారు room amount, caution deposit plus GST, SGST అన్ని కలుపుకొని పే చేయాలి కాబట్టి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకు ఇలా Tirupati Tirumala అకామిడేషన్ ని బుక్ చేసుకునే వారు మీ అకౌంట్ లో డబల్ are triple amount ఉండేలా చూసుకోమని చెప్తున్నాను అంటే, ప్రతి నెలలో కూడా అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు సర్వర్ ప్రాబ్లం వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయ్యి రూమ్ అనేది బుక్ కాకుండా ఉంటుంది. మీకు కూడా అలాంటి ఇష్యూస్ వచ్చాయి అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి వెంటనే మళ్ళీ మీరు లాగిన్ అయ్యి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నానండి. అయితే అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి UPI, credit card or debit card, net banking ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఏవైనా రెండు ఆప్షన్స్ ని అమౌంట్ పే చేయడానికి రెడీగా పెట్టుకోండి. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మీరు అకామిడేషన్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి అడ్వాన్స్ గా దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకుని ఉన్నారు ఆ భక్తులందరూ కూడా, అంటే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్, అంగప్రేక్షణం సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, ఈ రోజు ఉదయం రిలీజ్ చేస్తున్న 300 రూపాయల దర్శనం టికెట్స్, ఇలా ఏ దర్శనం టికెట్స్ అయినా మినిమం 2 మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారు ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో ఈ రోజు మధ్యాహ్నం 2:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ttd official booking website లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు లాగిన్ అయిన వెంటనే బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్లి ఆ మొబైల్ నెంబర్ తో ఏ దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకుని ఉంటారో ఆ దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకుని రైట్ సైడ్ లో ఉన్న బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుని ఫాస్ట్ గా ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవచ్చండి. ఈ అకామిడేషన్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు చాలా మంది భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే, Tirupati Tirumala రెండు లొకేషన్స్ లో మేము అకామిడేషన్ ని బుక్ చేసుకోవచ్చా, ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. Tirupatiలోని 3 గెస్ట్ హౌస్ లో Tirumala అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ చేశారు. కాబట్టి మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupatiలో కానీ Tirumalaలో కానీ ఎక్కడైనా ఒక్క లొకేషన్ లో మాత్రమే అకామిడేషన్ అనేది బుక్ అవుతుంది. రెండు లొకేషన్స్ లో మీకు అకామిడేషన్ అనేది బుక్ అవ్వదండి. అయితే ఈ అకామిడేషన్ బుకింగ్ లో భక్తులు గమనించుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే, మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మీకు అంగప్రేక్షణం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, అదే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మీ రిలేటివ్స్ కి ఎవరికైనా కూడా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అనేది బుక్ చేస్తున్నారంటే ఒకే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి రెండు వేరు వేరు దర్శనం టికెట్స్ వేరు వేరు పర్సన్స్ కి బుక్ చేస్తున్నారు. సో అలా బుక్ చేసినప్పటికీ కూడా ఆ సేమ్ మొబైల్ నెంబర్ తో Tirupati, Tirumala ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ ని బుక్ చేయడానికి అవకాశం ఉండదండి. ఒక మొబైల్ నెంబర్ తో మీరు లాగిన్ అయ్యి ఒకసారి Tirupati లో రూమ్ బుక్ చేసేసారు అనుకోండి బుకింగ్ హిస్టరీ ద్వారా, ఆ మొబైల్ నెంబర్ తో మీరు వేరే దర్శనం టికెట్ వేరే పర్సన్స్ కి బుక్ చేసినప్పటికీ మళ్ళీ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్ తో మీరు ఆల్రెడీ బుక్ చేశారు, 30 డేస్ గ్యాప్ ఉండాలని మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. సేమ్ మొబైల్ నెంబర్ కైనా, మెయిల్ ఐడి కైనా, ఆధార్ నెంబర్ కైనా ఈ 30 డేస్ గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ అకామిడేషన్ బుకింగ్ లో భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే, మేము 2 రోజులకి అకామిడేషన్ బుక్ చేసుకోవాలి, మరి ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీరు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ బుక్ చేసుకున్న రూమ్ అనేది మీకు కేవలం 1 డే అంటే 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. మీరు అదే రూమ్ లో ఉండాలి అనుకుంటే ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉండొచ్చు. అంటే టోటల్ గా మీరు ఆ రూమ్ లో 47 అవర్స్ వరకు ఉండి ఆ రూమ్ అనేది వెకేట్ చేయాల్సి ఉంటుంది. అలా 47 గంటల తర్వాత మీరు రూమ్ ఖాళీ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి అక్కడే ఆఫ్లైన్ లో అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని గెస్ట్ హౌస్ లో ఆ ఎక్స్ట్రా డే కి అక్కడే మీ దగ్గర బై క్యాష్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. కొన్ని గెస్ట్ హౌస్ లో మాత్రం మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ లో నుంచి ఆ ఎక్స్ట్రా డే కి అమౌంట్ అనేది కట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని 2025 డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 25వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd official booking website లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు రిలీజ్ చేస్తున్న డిసెంబర్ మరియు ఫిబ్రవరి నెలలకి సంబంధించిన టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అందులో కూడా జాయిన్ అవ్వగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.